శ్రీమన్మహాభారతము నాలుగు వందల పదహారవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము పదమూడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు యొక్క దివ్యమైనటువంటి కీర్తి దశ దిశలా వ్యాపించింది. అందరూ ధర్మరాజును తల్లితో తండ్రితో సమానముగా చూస్తూ ఉండేవారు. అయితే ధర్మరాజు మంత్రులను సోదరులందరినీ కూడా పిలిపించి రాజసూయయాగ విషయమై పదే పదే అడుగుతూ ఉన్నాడు. రాజసూయ యాగాన్ని నిర్వహించదలిచినటువంటి ధర్మరాజు తమను ప్రశ్నిస్తూ ఉంటే ఆ మంత్రులంతా కలిసి మహాప్రాజ్ఞుడైనటువంటి ధర్మరాజుతోని ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ ధర్మజ, ఏనాభిషిక్తో నృపతి వారుణం గుణం రుచ్చతి తేన రాజాపి తం కృత్స్నం సమ్రాట్ గుణం అభీప్సతి. రాజసూయ యాగాన్ని నిర్వహించినటువంటి రాజు ఎవరైనా సరే వరుణదేవుడి యొక్క గుణాలను పొందుతాడు. అందువలన ఏ రాజైనా రాజసూయ యాగము చేసి సమ్రాట్ యొక్క గుణాలను పొందాలనే కదా కోరుకుంటూ ఉంటాడు. ఓ కురునందన ధర్మజ, నువ్వు కూడా సామ్రాట్ యొక్క గుణములను పొందడానికి సర్వ విధాల యోగ్యుడవు. రాజసూయ యాగము చేయడానికి నీకు ఇదే సమయం. ఓ ధర్మజ, ఈ యాగాన్ని నిర్వహించినటువంటి వాడు దర్వీ హోమము అనేటటువంటి సమస్త యాగాల ఫలాన్ని పొందుతాడు. సర్వ విజేతగా నిలబడతాడు లోకములో. నువ్వు సమర్థుడవు ధర్మజ, మేమంతా నీ ఆధీనములో ఉన్నాం. నువ్వు త్వరలోనే రాజసూయ యాగాన్ని పూర్తి చేయగలవు. ఇక సంకోచించకుండా రాజసూయ యాగము మీద మనస్సు పెట్టు అంటూ మంత్రులందరూ కలిసి విడివిడిగా కూడా ధర్మరాజుకు చెప్పారు. అప్పుడు ధర్మరాజు ధృష్టం ఇష్టం వరిష్టంచ జగ్రాహ మనసారిహ ధర్మబద్ధమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఆ మంత్రులందరి యొక్క మాటలు విని ధర్మరాజు వాటన్నింటినీ మనసారా స్వీకరించాడు. తన స్నేహితులందరూ చెప్పినటువంటి మాటలను విన్నాడు. తన సామర్థ్యాన్ని కూడా ఒకసారి ఆకలింపు చేసుకున్నాడు. ఇక తర్వాత రాజసూయ యాగం చెయ్యాలి అని మాటిమాటికి మనస్సులో భావిస్తూ మహర్షులైనటువంటి మహాత్ములైనటువంటి ధౌమ్య వ్యాసాది మహర్షులతో కూడా రాజసూయ యాగాన్ని గురించి ఆలోచించాడు. వారందరూ కలిసి, ఓ ధర్మజ, రాజసూయ యాగానికి నువ్వు తగినవాడివి అంటూ వారందరూ కూడా, ధౌమ్యాది మహర్షులందరూ కూడా ఆ ధర్మరాజుతోని చెప్పారు. ఆ తర్వాత జితేంద్రియుడు ధీమంతుడు అయినటువంటి ధర్మరాజు లోకహితాన్ని కోరుతూ మళ్ళీ మళ్ళీ దాన్ని గురించి ఆలోచిస్తూ తన శక్తి సాధనాలను గుర్తిస్తూ ఇక తానొక్కడే నిశ్చయించుకోకుండా ఇంకా ఎవరినైనా దానిని గురించి ఆలోచించాలి అని ఆలోచిస్తూ రాజసూయ కార్యనిర్ణయములో శ్రీకృష్ణుడిని అందరికన్నా మిన్నగా మనస్సులో భావన చేసి అప్పుడు శ్రీకృష్ణుడిని శరణు వేడుకున్నాడు ధర్మరాజు. శ్రీకృష్ణుడు మహాబాహు, అప్రమేయుడు, లోకరక్షణ అనేటటువంటి కోరికతో జన్మించినటువంటి వాడు. దేవతలందరూ మెచ్చుకునేటటువంటి శ్రీకృష్ణుడికి తెలియనిది అనేటటువంటిది ఏమీ లేదు, ఆయన చేయలేనిది అనేటటువంటిది ఏమీ లేదు అని నాస్య కించిత్ అవిజ్ఞాతం నాస్య కించిత్ అకర్మజం అనేటటువంటి భావన ధర్మరాజులో ఉండి అప్పుడు శ్రీకృష్ణుడి కోసమని ఇక దూతను పంపిస్తూ ఉన్నాడు. ఈ రాజసూయయాగ విషయములో స్థిరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకునేటటువంటి పద్ధతిలో సర్వప్రాణులకు గురువైనటువంటి గురువత్ భూత గురవే ప్రాణిహోత్ దూతమంజస ద్వారకావాసినం కృష్ణం ద్వారవత్యాం సమాసదత్. సర్వప్రాణులకు గురువైనటువంటి శ్రీకృష్ణుని దగ్గరికి ఈ ధర్మరాజు ఒక దూతను పంపిస్తూ ఉన్నాడు. ఆ దూత శీఘ్రముగా వెళ్ళి ద్వారకావాసి అయినటువంటి శ్రీకృష్ణుడిని కలిసి వినయముగా నమస్కరించి శ్రీకృష్ణుడికి ఈ రకముగా చెబుతూ ఉన్నాడు. ఏం చెబుతున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.